అది మనది ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు.
ఉమ్.
దానికి అన్ని ఇవాళ ఎట్లున్నామో రేపు ఎట్లుంటామో తెలియదు కదా, అంతే కదా.
అవును, చెప్పి చేస్తే ఇట్లా ఎందుకు ఉంటారు జనాలు, ఉండలేరు కదా.
వినవే మానస గురుని బోధ, వినవే మానస గురుని బోధ, బుద్ధి కనుక్కున్న తరువాత యమునితో బాధ. వినవే మానస గురుని బోధ, ఈ జన్మమే సక్కదనము, మనకు ఈ జన్మమే సక్కదనము, ఇంత తేజం ఎక్కడ లేదు తెలిసి సుఖము. ఈ జన్మమే సక్కదనము, వినర మానస గురుని బోధ, వినర మానస గురుని బోధ, బుద్ధి కనుక్కున్న తరువాత యమునితో బాధ. వినర మానస గురుని బోధ, కనికరమింతైనా లేదా, మనకు కనికరమింతైనా లేదా, మన తనవు నిత్యము కాదు కాటికే బోధ. కనికరమింతైనా లేదా, మనము ఈ జన్మమే సక్కదనము, మనకు ఈ జన్మమే సక్కదనము, ఇంత తేజం ఎక్కడ లేదు తెలిసి సుఖము. ఈ జన్మమే సక్కదనము, వినర మానస గురుని బోధ, వినర మానస గురుని బోధ, బుద్ధి కనుక్కున్న తరువాత యమునితో బాధ. వినర మానస గురుని బోధ, ముందు చేసిన కర్మశేషం, ముందు చేసిన కర్మశేషం, తాను మన్ను పాలైన ఇడువాది దోషం. ముందు చేసిన కర్మశేషం, వినర మానస గురుని బోధ, వినర మానస గురుని బోధ, బుద్ధి కనుక్కున్న తరువాత యమునితో బాధ. వినర మానస గురుని బోధ, దేవుడు మనలోన లేడా, దేవుడు మనలోన లేడా, ఆత్మ భావం బోధలసితే వరి దండరాడా. దేవుడు మనలోన లేడా, వినర మానస గురుని బోధ, వినర మానస గురుని బోధ, బుద్ధి కనుక్కున్న తరువాత యమునితో బాధ. వినర మానస గురుని బోధ, ముందు చేసిన కర్మశేషం, ముందు చేసిన కర్మశేషం, తాను మన్ను పాలైన ఇడువాది దోషం.
ముందు చేసిన కర్మ చేసాం.
బాబా నిజంగా.
మనం ఎంత చేసినా కానీ అది మనం చేసిందంటే మనం మంచిలో పోయినా కానీ ఇడవదు,
ఉమ్. అవును, కర్మ నిజంగా మంచి చేస్తే మంచి అంటారు, చెడు చేస్తే అది ఎన్ని రోజులు ఉండకపోదు.
అంతే. అంతే.
సో కానీ అమ్మ నీ పాటలు అసలు సమయం సమయం తగ్గట్టు, సమయస్ఫూర్తి అంటే చూసినావా? సో సమయస్ఫూర్తి తగ్గట్టు ఏ సమయంలో ఏ పాట అందుకోవాలా, ఎట్లా అందుకోవాలా అట్లా అందుకుంటున్నావు. నిజంగా ఇన్ని పాటలు సరే కొన్ని నేను అనుకున్నా అమ్మ పెద్ద ఆమె, సో అప్పుడు నేర్చుకున్న పాటలే పాడుతుందేమో అనుకున్నా, కానీ యూట్యూబ్ లో వచ్చిన పాటలు కూడా ఎంత బాగా పాడుతున్నావంటే నిజంగా ఎన్నిసార్లు వింటావు అమ్మ ఒక పాటని? మొత్తం చదువుకోలే.
నేనా నేను ఏం చదువుకోలేదమ్మా అసలు.
ఉమ్,
నేను ఇస్తిరి చేసుకుంటా, ఫోన్ ఆడబెట్టుకుంటా, దాంట్లో ఏమొస్తుంది అని అంటే ఈ పాటలు నేను ఎప్పుడో ఇంట్లో ఈపుటలో నేర్చుకోలేదు. ఎప్పుడో మా పెళ్ళి అయినప్పుడే మా యారంలో పాడుతుంటే చేనులలో కొద్ది ఇట్లనే అందరు పాడు పాడు అంటుండ్రు.
ఉమ్, ఉమ్,
మా ఇద్దరు యారన్లు నేను ముగ్గురం ముగ్గురం వచ్చేటోళ్ళమే.
ఉమ్,
అంటే ఇంకా మేము ముగ్గురం, నేను ఒకదాని ముందర పడితే మా యారన్లు ఇద్దరు వెనక పడుతుండ్రు ఇట్లనే.
ఉమ్, ఉమ్,
ఇక అన్ని చేనులలో పోతే పాడుండ్రి పాడుండ్రి అని ఆడికి అడిగి తూకే దొలకపోతుర్రు.
ఉమ్,
ఇంక ఏష్ట రాదు మీరుంటే దాంట్లో ఏష్ట రాదు అంటే ఇక మేము ముగ్గురు ఏం ఆరాలంట ఒక ఏడు మంది ఆరు మంది వస్తే ఇక ఆడికి ఒక గుంపు మాది.
ఉమ్,
ఇక ఒక గుంపు అవి ఇక అందరూ అరే వాళ్ళు మీ ఆడికొస్తే ఆడికి పోతాం, వాళ్ళు ఆడికొస్తే ఆడికి పోతాం, వాళ్ళు ఏరన్లో ఎంబడి పోతేనే ఏష్ట రాదు ఏష్ట రాదు అని ఇక ఆడికొస్తే ఆడికి వచ్చేది మా ఎంబడి.
ఉమ్, ఉమ్. మీ ఏరాళ్ళు మంచి కలిసి ఉండేది. ఉమ్.
ఒక్కనాడు కొట్లాట లేదు, ఒక్కనాడు తిట్లాట లేదు, అన్నలు డబ్బులు కొట్టుకున్నా కానీ మేము ఏరాన్లో ఒక్క మాట అనుకోలేదమ్మా, ఒక్క మాట అనుకోలేదు.
ఒక ఆ,
అందుకే మా ఏరాళ్ళు పొద్దుగాల పోయారు కానీ నన్ను నుంచి ఒక్క మాట అంద అందరూ అంటారు ఇప్పుడు, అమ్మ మీరు ఒక్కింట్లో పెట్టిన వాళ్ళన్నా ఇంత కొట్లాడతారు, మీరు ఎప్పుడు కొట్లాడలేదు అని మా ఊళ్ళో అంతా.
ఉమ్. చనిపోయారా ఇద్దరు? ఉమ్,
ఇప్పుడు ఊళ్ళో పోయి ఇట్లా కాలు పెడితేనే మాల రామ కోడాలు ఎట్లా అంటే ఊరే చెప్తారు.
ఉమ్.
ఒక్కనాడు ఇట్లా కొట్లాడలేదు, పంచాది లేదు, ఏది లేదు.
నీకు అక్క చెల్లెలు లేరు కాబట్టి ఇంకా మంచి.
అంతే అమ్మ. నాకు అక్క చెల్లి అని లేరు, అన్నలు తమ్ములు లేరు, ఎవ్వరు లేరు కాబట్టి మా అత్తగారి కుటుంబం పెద్దగా ఉండదు కాబట్టి సరిపోయింది.
అంతే.
ఇంకా మీ దాంట్లోకి వస్తే అందులోనే కొంచెము ఇంకా నా బాధ పోతుందని ఇంట్లోకి వచ్చేసి అంతే.
ఉమ్, అంతే.
అట్లాగా నా కుటుంబం ఉన్న వాళ్ళు అయితే
సో మీ అన్న మీ ఎరాలు మీ మంచిగా ఉన్నారు. మరి అన్నదమ్ములు కొట్లాడుకురాలు ముగ్గురు?
ఒకసారి కొట్లాడినా కానీ ఒకసారి మంచిగా ఉండేది వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక మాపు కొట్లాడుతుండ్రి అనుకో, మాపు కొట్లాడుతుండ్రి, మళ్ళీ తెల్లారే ఏం చేస్తున్నావు తమ్మి అంటాను, మళ్ళీ తమ్ముడు తానికి వచ్చేది వాళ్ళు.
ఆ, ఆ, ఉమ్, బా,
భేదాలు లేకుండా ఉన్నామమ్మ మేము. ఇప్పటి వాళ్ళలాగా ఆకలి గింత ఇది గింత వంత పెట్టుకోలేము మేము.
ఉమ్, బా,
మా ఆడపిల్లల్లో ఏమన్నా పండుగలు వస్తే మేము అందరం ఒకతాన్ని పొయ్యి పెట్టి చేసేది,
ఉమ్, ఉమ్.
అందరం ఒకతాన్ని అట్లా చేసుకున్నాము.
బా.
ఇప్పటికైతే అట్లా ఉంది అనుకోవాలా.
అందుకో అందుకో.
మళ్ళీ ఏమో నీకు క్యాస్ట్ వస్తుంది అంటావేమో.
ఓ నీకు అలిపిరిస్తే ఆగు, అలిపిరి తీసుకుందాం, లేకపోతే మాట్లాడుకుందాం. ఉమ్, పాడుకుందాం అంతే.
ఏం లేదు, పాడుకుందాం.
పాటలు మాత్రం మొత్తం పాడాల్సిందే.
ఊరుకు తూరానా ఊడల్ల మర్రి కింద, ఊరుకు తూరానా ఊడల్ల మర్రి కింద, ఊరుకు తూరానా ఊడల్ల మర్రి కింద, ఊరుకు నా ఊడల్ల మర్రి కింద ఉయ్యాల గట్టు బావో బండ్లొల్ల కురుమన్నా, ఊయన్న దుతము బావో బండ్లొల్ల కురుమన్న, ఊరుకు ఉత్తూరాన ఊడల్ల మర్రి కింద ఉయ్యాల గట్టు బావో ఊయన్న దుతము బావ, బండ్లొల్ల కురుమన్న బలవంతుడనుకుంటి, బండ్లొల్ల కురుమన్న బలవంతుడనుకుంటి, ఎంత రెండ జన్మం బేట బండ్లొల్ల కురుమన్న, ఎంత రెండ జన్మం బేట బండ్లొల్ల కురుమన్న, బండ్లొల్ల కురుమన్న బలవంతుడనుకుంటి, బండ్లొల్ల కురుమన్న బలవంతుడనుకుంటి, ఎంత రెండ జన్మం బేటో బండ్లొల్ల కురుమన్న, ఎంత రెండ జన్మం బేటో బండ్లొల్ల కురుమన్న.
నా ఊడల్ల మర్రి కింద ఉయ్యాల నా ఊర.
కాపోడు కరుణమోడు కారంటి గుంజేటోడు, కాపోడు కరుణమోడు కారంటి గుంజేటోడు, కారంట్ల మన్ను వయ్యా ఊరంతా ఎలుగు బావా, కారంట్ల మన్ను వయ్యా ఊరంతా ఎలుగు బావా, కాపోడు కరుణమోడు కారంటి గుంజేటోడు, కాపోడు కరుణమోడు కారంటి గుంజేటోడు, కాపోడు కరుణమోడు కారంటి గుంజేటోడు, ఊ కరంట్ల పాడుగాను ఊరంతా ఎలుగు బావా, కారంట్ల పాడుగాను ఊరంతా ఎలుగు బావా, గాలన్న వెట్టదేమో తంబాలు వరుగయేమో, గాలన్న వెట్టదేమో తంబాలు వరుగయేమో, గాలన్న వెట్టదేమో తంబాలు వరుగయేమో, గాలన్న వెట్టదేమో తంబాలు వరుగయేమో, కాపోడు కర్ణమోడు కారంటి గుంజేటోడు, కాపోడు కర్ణమోడు కారంటి గుంజేటోడు.
బాబా
కారంటు పాడుగాను ఊరంతా ఎలుగు బావా, కారంటు పాడుగాను ఊరంతా ఎలుగు బావా, వననన్న గొట్టదేమో వనగండ్లు వాడయేమో, వననన్న గొట్టదేమో వనగండ్లు వాడయేమో, వనగండ్లు వాడయేమో బుగలన్న వలుగయేమో, వనగండ్లు వాడయేమో బుగలన్న వలుగయేమో, వానన్న గొట్టదేమో వనగండ్లు వాడయేమో, వనగండ్లు వాడయేమో బుగలన్న వలుగయేమో.
ఎందుకు గట్ట తిట్టుకుంటుంది?
ఇగో ఎందుకంటే చీకటి అయితే ఆమె పోవచ్చు ఆయన దానికి ఉయ్యాలు కనుక.
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> ఆ, పోలేదు.
వెలుగుంటే ఎట్లా పోతుంది? వెలుగుంటే పోతుందా? మరి చీకటి అయితే పోతుంది.
మరి పోయేదే ఒకటే కరెంట్ అయింది తిట్టాలి.
మరి కాపాడు కన్ను ఒకటే కరెంట్ వేసిండ్రు, గాలి అన్నం పెట్టదో తంబాలు వరగయో, కొనగాండ్లు వాడయేమో వాన కొట్టదేమో బుగ్గలన్న వలగయేమో.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఆమె బాధ ఆమెకు,
ఆ బాధ
ఆమె బాధ ఆమెకు, ఎవరి బాధ వాళ్ళకు, దేవుని బాధ దేవునికి.
<laughs> నీ బాధ నీది, నా బాధ నాది, అంతే అంటావు.
ఆ అంతే కదా మరి. ఇక అట్లనే వాడుతున్నాం చూడు మేడం.
మస్తు పాడుతున్న పాటలు అయితే జబర్దస్త్. ఎంత అంటే అసలు నిజంగా బా సమయ నక్క సమయస్ఫూర్తి ఎట్లా ఉందో నక్కకి సమయస్ఫూర్తి పాటలలో మీకు అంత సమయస్ఫూర్తి ఉంది.
నీకు నాకు దూరమాయన లారీలు బందాయన, నీకు నాకు దూరమాయన లారీలు బందాయన, రమేషో మైకుల మాట్లాడవా, రమేషో ఫోనుల మాట్లాడవా, రమేషో మైకుల మాట్లాడవా, రమేషో ఫోనుల మాట్లాడవా, నీ పెళ్ళము చిన్నది నిలువోసుకున్నది, రమేషో నీకు బాలుడు కలియనా, రమేషో నీకు బాలుడు కలియనా.
అంతే పాడతావా?
ఇంకో ఇంకో వార్త. ఆ
ఓ మస్తుగా పాడు, ఇదేనే కాదు నువ్వు ఇవాళ ఎంతసేపు పాడితే అంతసేపు మేము కూర్చుంటా.
ఆహా, అదేనా?
చీర, నీ పట్టు చీర బాగుంది.
నా చీర తీసుకో.
ఏమో అన్ని నాకే ఇచ్చిపోతే ఏటా?